మనకు రాయడం చదవడం వస్తుందా?
తక్కువ సార్.
తక్కువ అంటే
రాయడం కొద్దిగా.
రాయడం వస్తుంది, చదవడం రాదు. అంటే మీరు ఏం రాస్తారో మీరు చదవలేరు. అట్లా నేను కూడా రాస్తాను. Right. What is pretty bumpy.
Pugmark sir, tiger. Pugmark tiger.
Yeah.
అది అక్కడ అదే సార్.
అదా, ఓకే.
వాటర్ బాటిల్లో తాగి పడేసినట్టున్నది.
వాటర్ ఉన్నప్పుడు ఇక్కడ బురద ఉన్నప్పుడు నడుస్తుంది
సుమేష్ టైగర్ అది.
ఫీమేల్ కదా?
సార్. చూడు
ఇదేనా బాటిల్ కిందనా బాబు?
లేదండి, ఇక్కడ ఉన్నది. This one.
ఉన్నది.
అయితే ఎట్లుంటుంది సార్?
ఇట్లా వెళ్తున్నారు రండి ఒకసారి. రాజు
సార్.
చెప్పండి. నా పేరు వాసు.
Okay sir.
చెప్పండి రాజు, ఏమైంది లాస్ట్ టైం?
లాస్ట్ టైం వీళ్ళు వెళ్ళారు సార్. వెళ్ళడం మాత్రం వెళ్ళి ఇంకా చూశారు. చూసేవాళ్ళు రిటర్న్ రావాలి కదా సార్.
ఎవరు తమిళనాడు వాళ్ళు?
తమిళనాడు రిటర్న్ రావాలి కదా. దాని వెంబడి కొంచెం ఫాలో కానీ చెప్పారు.
సైటింగ్ అయిన తర్వాత
సరింగ్ అయిన తర్వాత దాని వెనకాల వెంబడి వెళ్ళారు సార్. ఇంకా అది ఆడుందంటే నిలబడినారు సార్.
5 అడుగుల దూరంలో
5 అడుగుల దూరం నిలబడి ఉంటే ఇంకా అది చూస్తుంది అక్కడి నుండి రిటర్న్ మీదికి వెంబడే వచ్చేసింది మీదికి.
మీదికి వచ్చిందా?
మీదికి ఉరికితే వచ్చి వీడియో ఉంది కదా సార్. అది బండి ఇంక రివర్స్ తీసుకొని వచ్చేసారు.
అరే అరే
అది టర్నింగ్ ఇప్పుడు మనం వచ్చామా గుడికాడికి, ఆడి వరకు వచ్చింది అది.
వెనకాలనే వచ్చిందా? ఎంత దూరం వచ్చి ఉంటుంది?
మ్యాక్సిమం అంటే ఇప్పుడు మనం గుడి చూసాం కదా సార్.
ఒక 100 మీటర్లు వచ్చి ఉంటుందా?
వచ్చింది.
అంటే వస్తాయి సార్.
చూస్తున్నారా మీరు?
ఆ! మస్తు సార్లు చూసినాను. చూసినాను సార్.
దాన్ని చూడడానికి ఎక్కడి నుంచో వచ్చినా కానీ నాకు మాత్రం కనిపిస్తలేదు.
అవునులే సార్. చాలా మందికి కనపడతాయి సార్ టైగర్ కూడా.
అవునా?
అవు ఇక్కడికొచ్చిన చాలా మంది చూసినారు కూడా టైగర్.
మాకు లక్ లేదు.
హ్మ్. <chuckles> చాలా మంది చూస్తారు.
చూస్తాము రేపు ఏమవుతుందో.
చూసినారు సార్ ఈడ. కొంతమందికైతే ఇక్కడ ఇక్కడ మూల తిరిగిపోతది కదా! అట్లా చెట్లలో ఉన్నదంట. చెట్లలుండి బయటకొచ్చి రోడ్డుకొచ్చి జీబమ్మడి సందారం నడిచిందంట సార్.
మీరు చూసినారా ఎప్పుడన్నా?
మేము మస్తు సారి చూసినాం సార్.
పులిని ఇక్కడ
ఇక్కడ అడవులనే.
మీరు నడచకపోతుంటే
నడుచుకుంటూ పోతుంటే.
ఆయన ఒకసారి చెప్పండి, నాకు ఇప్పుడు భయం ఉంటుంది, నడచకపోతే పులి ఏం చేస్తాను అడుగుతాను.
అంటే నడిస్తే అది వచ్చే టైంలో చూస్తాం సార్. అది చూసింది మనము మనుషులం కదా, చూసి కొంచెం కేకలేస్తే వేరే చోటికి పారిపోతుంది.
పారిపోతుంది.
ఎలుగుబంటి అంటే పారిపోదు సార్, వెంట పడుతుంది.
అవును, అది వెంట పడుతుంది.
ఏం కనిపిస్తలే.
అది స్ట్రైట్ కనబడుతుంది వచ్చేసి వెంకటాపురం సార్, లైటింగ్ వచ్చేది వెంకటాపురం.
ఓకే.
ఇంకా ఆది కొద్దిగా ఆత్మూరు ఉంది సార్. ఇది సిద్ధాపురం, ఇది చాలా డేంజరస్ ఏరియా సిద్ధాపురం.
సిద్ధాపురం దేనికి?
వాళ్ళు మనుషులే డేంజర్,
ఏమి అనలా?
హంటర్స్.
ఓ,
హంటర్స్ ఇంకా జేబు దొంగలు.
జోబులు దొంగలు, మర్డర్స్ ఏదైనా కానీ ఆడోళ్ళు కానించి మొగ్గుల వరకు, పిల్లోడు కానించి పెద్ద.
ఎంత దూరం అది?
ఈ నుంచి పోతే మాకు వస్తుంది సార్ ఒక 13 కిలోమీటర్లు
పోదామా?
ఇప్పుడా?
ఇప్పుడు కాదు, పొద్దున పోదాం.
Day time.
డే టైమా?
Day time.
Siddhapuram. ఇప్పుడు.
गिर जाता गाड़ी के ना तो गाड़ी ऑफ रोड आया तो जरा सामने बम्पर लगता है वैसे ना, उसमें बस्सा गिस्सा वो रोड है 60 किलोमीटर की कितना 50 किलोमीटर 40 किलोमीटर उसको जरा टाइम लगा था।
ఇప్పుడు ఇది కూడా అంతే ఉంటుంది. అదే చూడు, నన్ను జాయిన్ చేయరు. ఏంటి బేటా? 10 AM. Good morning Shankar. నేను ఇక్కడ మేనేజర్ ఎకో టూరిజంకి. He's one and everything here.
Veg, non veg.
ఇది మన Abdullah Chandu set.
8 veg, 8 non veg, 10 2 veg.
Total 10 members
ఇది Ugganna,
Total 10.
అంతే పక్కా.
Rayalaseema special. This is Lake Sangameshwar. Pretty big I say. Pure. இதான் நம்ம Chandu set, professional photographer cum blog writer cum celebrity. Trusted boy.
భెండి.
Cabbage. Cabbage and peas. Rice.
Fried rice. Fried rice చారు.
Fry rice. Papad.
ఇసిరేసినాను, ఇసిరి పడేసినావు అంటుంది.
ఈ ఆకులు వేరే ఏం దారి లేదా తీయడానికి? అంటే పొద్దున్న నుంచి చూస్తున్నా, మీరు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఇది ఎప్పటికవుతుంది? It's 7 o'clock in the evening, third day. Just pitch dark. But for the solar lamps. కింద పట్టుకున్నారు, తింపి పట్టుకోవాలా?
పట్టుకోండి సార్.
అట్లా పట్టుకోవాలా?
ఇట్లా.
అట్లా. ఇదేనా దర్గా?
ఇదే సార్.
బాగా వస్తారు జనాలా?
సోమవారం సోమవారం బాగా వస్తారు.
ఎవరిది ఇది దర్గా?
సర్లే సార్, thanks sir.
గుర్లా. మళ్ళీ ఇసరేం చూద్దాం.
జరగాకమ్మా, జరగాక.
ఇసరేనాక ఏదో మీరు కత్తి ఇసిరేటండి ఇస్తారు దాన్ని. చందు జెడ్. All right. ఇంటికి పోలేదా అమ్మా నువ్వు? నిన్నటి నుంచి ఇక్కడే ఊడుస్తున్నట్టున్నావు.
పోయి వచ్చినా సార్, పోయి పొద్దున వచ్చిన.
మళ్ళీ అదే పని.
ఈ కసు కొట్టనీకి నిశాన్ ఉంటుందంట, అది నిశాన్తో కొట్టచ్చు మీరు అంటున్నాడు సార్.
అర్థమే లేదు కదా, మళ్ళీ ఎట్లైనా పడుతుంది కదా. మీకు షోకున్నది అనుకుంటా నేను.